రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం వేముల నర్వ గ్రామ శివారులో ఈ నెల పదహారో తేదీన కుళ్ళిన స్థితిలో మహిళ మృతదేహం కనుక్కున్నారు గ్రామస్తులు. పోలీసులు సమాచారం ఇవ్వగా దర్యాప్తు చేసిన పోలీసులు మృతురాలు బోధనంపల్లి గ్రామానికి చెందిన పార్వతమ్మగా గుర్తించి విచారణ చేపట్టారు. పార్వతమ్మకు ఐదేళ్ల క్రితం భర్త మరణించగా ఒంటరిగా జీవిస్తోందని, పార్వతమ్మ వీధి నాటకాల్లో ఆర్టిస్టుగా కొనసాగుతోంది. గ్రామంలో జరిగిన ఓ నాటకంలో అక్కడి వారికి మేకప్ వేయడానికి వచ్చిన అంజమ్మ యాదయ్యలో పరిచయమయ్యారు. పరిచయం వల్ల తరచూ ఫోన్లో మాట్లాడుకునే వీళ్ల సాన్నిహిత్యం పెరిగింది. మృతురాలు పార్వతమ్మను వీళ్ళిద్దరూ అప్పుగా యాభై వేల రూపాయలు అడగ్గా లేవని చెప్పడంతో పథకం ప్రకారం నిందితులిద్దరూ ఈ నెల పన్నెండున పార్వతమ్మకు మద్యం ఎక్కువ మొత్తంలో తాగించి తమ వద్ద ఉన్న టవల్తో గొంతు నులిమి హత్య చేశారు. నిందితులను పట్టుకున్న పోలీసులు వారి వద్ద నుంచి ముప్పై ఐదు గ్రాముల బంగారం, యాభై తులాల వెండి, లక్షా తొంభై ఆరు వేల ఎనిమిది వందల రూపాయల నగదును స్వాధీనం చేసుకుని రిమాండ్కి తరలించారు.
ఒక టవల్ తోటి గొండు ఆ, గొంతు నిమిలి చంపేస్తాం జరుగుతుందండి. అట్లా చంపేసి అట్లనే నెత్తిపైన ఒక పెద్ద బలమైన బండరాయి తోటి నెత్తిపైన కొట్టి ఇంజూర్ చేసి వెళ్ళిపోతారు. అట్లా ఆమె అక్కడనే ఉండిపోయి చనిపోవటం జరుగుతుంది. ఈరోజు పద్దెనిమిది తారీఖు మార్నింగ్ అవర్స్లో మనం ఇద్దరం ఏ వన్ ఏ టూ ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది, అప్రిహెండ్ చేసుకున్నాము. వాళ్ళ కన్ఫెషన్ కూడా యాజ్ పర్ న్యూ కొత్త చట్టాల ప్రకారం కూడా ప్రాపర్గా కన్ఫెషన్ తీసుకుని వాళ్ళతో పాటు రికవర్ చేసుకున్నాం కూడా. వాళ్ళతో పాటు ఈ బంగారం ఆభరణాలు, వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్, ఎక్కడైతే బంగారం తాకట్టు పెట్టి తీసుకున్నారో ఆ క్యాష్, మూడు సెల్ ఫోన్లు, వాళ్ళు వాడిన బైక్, స్ప్లెండర్ బైక్ కూడా ఈరోజు రికవర్ చేసుకుంటాం జరుగుతుంది. ఇప్పుడు మనము వాళ్ళని జ్యుడిషియల్ కస్టడీ పంపుతున్నామండి. ఈ విచారణ ఇంకా త్వరగా వేగ స్పీడప్ చేసి కూడా మనం త్వరలో ఛార్జ్ షీట్ వేసి will secure conviction in this case. Thank you. టోటల్గా మనం వచ్చేసి దీంట్లో thirty five grams of gold and silver anklets, కడియాలు ఒక యాభై తులాలు కూడా మనం రికవర్ చేసుకుంటాం జరిగిందండి. అట్లే క్యాష్ కూడా one lakh ninety six thousand eight hundred rupees cash కూడా రికవర్ చేస్తాం జరిగింది. ఇన్వెస్టిగేషన్ టూ డేస్లోనే మన వార్ ఫుటింగ్లో, అంటే మన అన్నోన్ ఉమెన్ డెడ్ బాడీ కాబట్టి వార్ ఫుటింగ్లో మనం ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేస్తాం జరిగింది. మన సిపి సార్ ఆదేశం మేరకు ఏసీపీ షాద్నగర్ గారు, సిఐ సత్యనారాయణ గారు, ఎస్ఐ రాజ్ కుమార్ కేశంపేట, కొందూరు S I Krishnaiah, head constables Bhikshapathi, Venugopal, constables Ashok, Mallesh, Shiva, Bhimraj, వీళ్ళందరూ కూడా వార్ ఫుటింగ్ తోటి ఒక్కొక్కరు పని డివైడ్ చేసుకుని చాలా వార్ ఫుటింగ్ తోటి అర్లీ రిజల్ట్ ఇస్తాం జరిగింది. వీళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేస్తాం జరుగుతుంది. Thank you.